నటరత్న ఎన్టీ రామారావు గారు అనేక రాముడు టైటిల్స్ మూవీస్లో నటించారు. ఇక ఎన్టీఆర్ గారు ద్విపాత్రాభినయం సైతం రికార్డు స్థాయిలో సాగింది. రామారావు గారు డ్యూయల్ రోల్లో రూపొందిన రాముని మించిన రాముడు చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున విడుదలయ్యింది. ప్రముఖ నటులు సురేష్ తండ్రి ఎంఎస్ గోపీనాథ్ గారు దర్శకత్వంలో రాముని మించిన రాముడు సినిమా రూపొందింది. ఈ చిత్రాన్ని ఎన్ భక్తవత్సలంతో కలిసి గోపీనాథ్ నిర్మించారు. వాణిశ్రీ, శ్రీవిద్య నాయకులుగా నటించిన ఈ చిత్రానికి పంతొమ్మిది వందల అరవై మూడులో రూపొందిన బెంగాలీ చిత్రం ఉత్తరాయన్ ఆధారం. అయితే అంతకుముందు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దేవానంద్ డ్యూయల్ రోల్లో వచ్చిన హమ్దోలో కథాంశం కూడా ఇలాగే ఉండటం గమనార్హం. కథ విషయానికొస్తే డాక్టర్ రాముని ధనవంతుడైన రాయుడు కూతురు లక్ష్మి ప్రేమిస్తుంది. రాయుడు అవమానించిన కారణంగా రాము మిలిటరీకి వెళతాడు. అక్కడ అచ్చు అతనిలాగే ఉన్న మేజర్ రఘు కలుస్తాడు. యుద్ధంలో రఘు తీవ్ర గాయాలకు గురవుతాడు. తాను బ్రతకనని తన కన్న తల్లిని కాపాడమని రామును పంపిస్తాడు రఘు. రాముని చూసి రఘు అని భావించిన తల్లి ఎంతో ఆనందిస్తుంది. అయితే అక్కడ రఘు భార్య ఒకప్పుడు తాను ప్రేమించిన లక్ష్మి అని తెలుస్తుంది. ఆ తర్వాత ఏమైందన్నదే కథ సారాంశం. ఈ చిత్రానికి చలపతిరావు గారు సంగీతం ఎస్సెట్ సి నారాయణ రెడ్డి గారు దాశరథి గారి పాటలు పలికించారు. పాటలన్నీ అలరించాయి. అయితే అప్పట్లో తెలుగునాట కలర్ మూవీస్ హవా వీస్తోంది. అంతకుముందు వచ్చిన ఎన్టీఆర్ గారి సంసారం కలర్ సినిమా ముందు బ్లాక్ అండ్ వైట్లో తెరకెక్కిన రాముని మించిన రాముడు నిలవలేకపోయింది. ఇందులో నగేష్ గారి పాత్ర బాగా ఆకట్టుకుంది. అతనిపై చిత్రీకరించిన ఇది నా పుట్టినరోజు సాంగ్ అలరించింది. ప్రేమకు నీవే దేవుడవు, రాముని మించిన రాముడువు సాంగ్ ఈనాటికి సంగీతాభిమానులను పులకింపజేస్తూనే ఉంది. రిపీట్ రన్స్లో రాముని మించిన రాముడు మంచి ఆదరణ పొందింది. ఎస్ఎస్ గోపీనాథ్ గారు రాముని మించిన రాముడుకు ముందు శోభన్ బాబు గారితో జీవిత బంధం అనే సినిమా తీశారు. తరువాత మాతృభూమి అనే సినిమా రూపొందించారు. ఆపై ప్రతీకార అనే కన్నడ చిత్రం తెరకెక్కించారు. రాముని మించిన రాముడు తరువాత ఏఎన్ఆర్ గారితో మహాత్ముడు రూపొందించారు గోపీనాథ్. ఆపై తల్లే చల్లని దైవం, కృష్ణ గారితో చెప్పింది చేస్తా, శోభన్ బాబు గారితో రాముడు పరశురాముడు వంటి చిత్రాలు తెరకెక్కించారు. చిత్రం ఏమిటంటే ఎంఎస్ గోపీనాథ్ దర్శకత్వంలో రూపొందిన ఏ సినిమా కూడా ప్రేక్షకుల్ని విశేషంగా అలరించలేకపోయింది. కానీ గోపీనాథ్ గారి అభిరుచి ఆయన చిత్రాల్లో కనిపించేది.